రబండి అప్పుడు సరే కట్టి ఏమైంది నాకు నాకు డైరీ కావాలి డైరీయా నువ్వు వొడగ డైరీ అవసరం లేదన్నా వగ్ ఇంకా నాకు అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇష్టం అందులో ఏం రాసుకుంటావు నా నిన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు నాకు ఇష్టం లేదని దగ్గర నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకొని రమ్మని నేను పంపించారు కట్టుకున్నావు మరి లేదు

ప్రేమించుకున్నామని నాకు తప్ప ఎవరికీ తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సొసైట్ చేసుకుంటాను పెళ్లి ఎందుకంటే మరిప్పుడు ఏం అయితే మీ ఇంటికి వస్తావా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం ప్రీతితో ఉండే ఆనందం ఇలాంటిట్లో ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నా విషయం చెప్పడానికి వచ్చా బయటికి పో నీకు మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నా ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో ఉంటే ఇప్పుడు నెల అంటే నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మ్యాటర్లోకి రా మేటర్ ఎన్నిసార్లు చెప్పాలి నేను నీ కూతురు అది మాట్లాడడానికి మాట్లాడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా ఏ మాటరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయల జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్ది దానికో దానికి ఒక బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మారాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతుంది పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం నేను పెళ్లి చేస్తాను అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లమ్ ఏంటి ఇంట్లో అరికలు కోడి మాంసం వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా ము అంటే మళ్ళీ నీ అంటే ఏ మీ ఆవిడ మీద చేతని కోపం చూడు మా ఆవిడ మీద నా కోపం నా కూతురు ఇష్టం ఏ నీకు మీద నీ ఏంటాయి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానో నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం నాకు అసలు అర్థం కావట్లే నీకు అర్థం కాదులే అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికి అయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడవే ఒబ్బనేసరికి మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసు ఏమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు విరిగి అయితే నీళ్లు అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వేరీ సంతకం పెడతా అంత ఖర్చు పెట్టి పోషించటం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మాయరు ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసే వస్తా మాయరు నెల రోజుల ఫ్యామిలీని పోషిస్తాను మా అటు అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొల్లేసి తింటూ మాడుకుందాం డబ్బులు పొల్లేసుకో డబ్బులు అనడే పని ఎలా కదా నువ్వు లవ్ చేశాను కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలిరా రా బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం వేరా చెయ్యొచ్చు మరీ పొల్లొచ్చి డబ్బులు అడుగుతో పందెలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకో అలా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మళ్ళీ ఎదవలకే పడతారని నేను మళ్లీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను అని ఆశీర్వదించిన ఆ అమ్మాయి కోసం ఆస్తకి ఎవరు రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ బయటికి పెట్టేండి చెడే ఆడు కూతురు ఆహ్ హళమ్మయ్యా అంటాను కాలేజీ కలిపి ఆ అమ్మాయి కోసమా క్యాన్ పెట్టిసేవు నువ్వు నాన్నవే నానాయ్ హే ఆ అరే అమ్మాయి అగ్రిమెంట్ సగ చెప్పలేదేరా ఏమింజ అని చెప్తున్నా వా పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు అయినా మా బాబు నన్ను పోయించడానికే బ్లాక్ లో పెట్రోల్ ఎమ్మితే వాళ్ళందరిని పోషించడానికి నేనేమో మాడరా పోల్ లైసెస్ ఎంత బెటరే నీ మామైతే పెద్ద స్కెచ్ చేసాడురా రా ఏడిసాడు ఆడి బాగుందా నేను దానికోసం ఏవైనా చేస్తాను ఎంతైనా సంపాదిస్తాను ఏవైనా కొంటాను ఏదైనా కొంటావు ఆ ఏదైనా కొంటావు ఆ ఏది ఇప్పుడిప్పుడు పోలేసుకొని చూద్దాం నువ్వే కంగారు పట్టుకురా బాబా వాడంతా టార్చర్ పెట్టిన భరించు పందెం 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 మాత్రం నువ్వే కలరా బావ ది బెస్ట్ మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే చూపేది రండి పక్క ఎక్కువ చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమ్ల పండుగ తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది చాలా అపార్థం చేసుకున్నాను మాయక్ అపార్థమే చేసుకుంటాను మాయగారు తింటూ ఉండండి వన్ మినిట్లో వచ్చా రాగానే రేవిట్టేస్తారనుకుంటే అనుకుంటే మర్రి చేస్తారేంటండి మావి గారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్ల మోగేకనే బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూపుతూ గాని మావా ఆ మీ భవిష్యత్ గురించే బాబు మీ గురించే అదిగో నూరేళ్లు పాపిచ్చిరా ఊరికే అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి

కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిన నా కూతుర్ని కాపాడుకుంటా ఎంతరా నువ్వు నా ముందు అగరత్తు పుల్లంతా ఓహ్ ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికొస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు